నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నేను ప్రత్యేకంగా ఉన్నానా? ఇవాళ ఒక చెట్టు, ఒక సింహం, ఒక మనిషి, ఈ ముగ్గురిని పోల్చి చూద్దాం. చెట్టు తనను ఒక చెట్టు అని అర్థం చేసుకుంటుందా? దానికి ఏమన్నా జ్ఞాపకం ఉంటుందా? నేను చూస్తున్నాను, నేను కాయలు కాస్తున్నాను, పళ్ళనిస్తున్నాను, పక్షులు నా మీద గూళ్ళు కట్టి జీవిస్తున్నాయి అని ఆ చెట్టు ఎప్పుడైనా అనుకుంటుందా? ఏమో అనుకోవచ్చు. ఆ చెట్టు నీళ్లు తాగుతుంది, కాయల్ని పళ్ళని ఇస్తుంది, కొమ్మలు కొట్టేసినా మళ్ళీ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. అంటే అది బతికి ఉంది, పెరుగుతుంది. కానీ నేను బతికి ఉన్నాను, నేను పెరుగుతున్నాను అనే భావన దానికి ఉండకపోవచ్చు. ఒక సింహం విషయానికి వస్తే తను వేటాడాలని తెలుసు, తనకు ఆకలి ఉంది, అలసట ఉంది, నిద్ర ఉంది, ప్రాణభయం ఉంది. ఇవన్నీ సింహానికి ఉండే లక్షణాలు. అది ఏం చేస్తుందో దానికి తెలుసు, ఏం చెయ్యాలో తెలుసు. చెట్టులాగా ఏ భావన లేనిది కాదు జంతువు. ఇట్లా మనుషుల్లో ఉండే చాలా విషయాలు మృగాలలో కూడా చూడొచ్చు. భోజనం చేయడం, నిద్రపోవడం, బాధపడడం, భయపడడం, ఆకలి వేయడం, ఇవన్నీ జంతువులకు కూడా ఉంటుంది. కానీ అంతకుమించి కొన్ని ఎక్కువగా మనుష్యుల్లో ఉంటాయి. మనం ఇప్పుడు చూసిన ఆ రెంటి కంటే ఉన్నతమైన వాడు మనిషి. నేను మనిషిని అని తెలుసు, నేను మనిషిగా పుట్టాను అని అర్థం అవుతుంది. చెట్ల కంటే భిన్నమైన వాడు, జంతువుల కంటే వేరైన వాడు మనిషి. చెట్లకు జంతువులకు సంపాదించడం, దాచిపెట్టుకోవడం తెలీదు. నలుగురిలో మర్యాద, గౌరవం ఇట్లాంటి విషయాలు ఉండవు. ఆకలి వేస్తే వేటాడుతుంది, తింటుంది, నిద్ర వస్తే నిద్రపోతుంది, పిల్లల్ని కంటుంది, పెంచుతుంది. కానీ మనిషికి అంతకంటే ఎక్కువ ఎమోషన్స్ ఉంటాయి. మనసుకు బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. రేపు ఏమిటి, కాలం గడుస్తున్న కొద్దీ ఎలా ఉంటుంది, ముందు ముందు లోకం ఎలా ఉంటుంది, నేనెలా ఉంటాను అని ఇవన్నీ ఆలోచిస్తాడు. ఇదంతా జ్ఞానం వల్ల వచ్చే విషయాలు. చెట్లలోనూ ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. సింహంలోనూ ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. మనిషిలోనూ ఆత్మ ఉంది. ఆత్మ వేరు, దేహం వేరు, రెండు ఉన్నాయి అని మనిషికి తెలుస్తుంది. కానీ ఇవన్నీ సింహానికి తెలియదు, తన ఉనికి మాత్రమే తెలుస్తుంది. మనిషికి నేను అంటే ఆత్మ, నేను వేరు, దేహం వేరు అని తెలుసు. ఆత్మకు దేహానికి భేదం ఉందని తెలుసు.
నేను పోవడం అంటే ఎలా అర్థం చేసుకోవాలి? నేను ఉన్నాను అనేది ఎలా అర్థం చేసుకోవాలి? అంటే పోవడం అంటే దేహం మాత్రమే పోతుంది, ఆత్మ ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అందువల్ల ఆయన ఉన్నప్పుడు ఆత్మ ఉంది అనేది సాక్ష్యం. అంటే మనిషి ఉన్నాడు అంటే ఆత్మ ఉంది అని సాక్ష్యం. ఇవి మనకు ఎలా తెలుస్తాయి అంటే మనం ఆలోచిస్తున్నాం, తెలుసుకోవాలని ఆరాటపడుతున్నాం, అందువల్ల మనం తెలుసుకుంటాం. చెట్టుకు దేహం ఉంది, ఆత్మ ఉంది, కానీ దానికి చింతన చేసే శక్తి లేదు. సింహానికి ఆత్మ ఉంది, దేహం ఉంది, కానీ దానికి శోధించే శక్తి లేదు. దానికి కొంతవరకు జ్ఞానం ఉంది, కానీ మనిషికి నేను అంటే ఎవరో తెలుసు, దేహం ఎవరు, ఆత్మ ఎవరు అని ఆలోచన వస్తుంది, శోధించాలనే తపన వస్తుంది. కాబట్టి ఇది జ్ఞానం ఉన్న ఆత్మ. శోధించే శక్తి లేదు కాబట్టి చెట్లలో ఉన్నది ఆత్మ కాదా అంటే అది ఆత్మే, కానీ దానికి కొంతవరకే జ్ఞానం ఉంది. సింహాలలో కూడా ఆత్మ ఉంది. ఇక్కడ సింహం అంటే జంతువులకు ప్రతీకగా తీసుకున్నాం, వాటికి కూడా ఆత్మ ఉంది, కానీ దానికి ఓ మేరకే జ్ఞానం ఉంటుంది, అంతకుమించి శోధించే జ్ఞానం దానికి ఉండదు. కానీ మనిషికి శాస్త్రం చెప్పిన విషయాలను గ్రహించే శక్తి ఉంది, స్వయంగా ఆలోచించే శక్తి ఉంది. మనకున్న జ్ఞానంతో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నప్పుడు దేహం కంటే ఆత్మ వేరుగా ఉంటుంది అని మనకే అర్థం అవుతుంది. ఇంకా లోతుగా ఆలోచిస్తున్నప్పుడు నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, చుట్టూ ఉన్నవాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని అనేక ప్రశ్నలు మనలో ఉదయిస్తుంటాయి. మాటల్లో కూడా నాకు తలనొప్పి అంటాం, నేను కంటితో చూశాను, నేను మనసులో అనుకున్నాను, నా చెయ్యి పైకి లేపాను అని అనుకుంటాం. అంటే తనకంటే, చెయ్యి కంటే, మనసు కంటే వేరైనది ఆత్మ అని మనకు అర్థమవుతుంది. కర్త నేను, నేను చేసే పనికి పరికరం దేహం అనేది మనకు నిత్య జీవితంలో అర్థం అవుతుంది. కాబట్టి మనిషికి నేను ఆత్మ అనే భావన వస్తుంది. దానికి ప్రాణమని ఆత్మ అని ఏ పేరు పెట్టుకున్నా దేహం కానిది ఇంకొకటి ఉంది అనేది స్పష్టం. అది అందరికీ అర్థం అవుతూనే ఉంటుంది. కొంతమంది కావాలని అర్థం కానట్టుగా వేరే రకంగా చెప్పొచ్చు, కానీ అది ప్రాక్టికల్గా అర్థం అవుతూనే ఉంది. శాస్త్రం కూడా దీన్ని కన్ఫర్మ్ చేసింది. అందువల్ల నేను అని ఒకడు ఉన్నాను అనేది మనుషులకు ఖచ్చితంగా అర్థం అవుతుంది. అంటే నేను అనే ఆత్మ ఈ దేహంలో ఉంది అనేది అర్థం అవుతుంది, అర్థం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.